Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే కొన్ని పువ్వులు అలానే కొన్ని కాయలు మా gardenlo కొన్ని అయితే మీకైతే చూపిస్తాను. అదేవిధంగా మా పొలంలో కూడా కొన్ని అయితే చూపిస్తామనుకుంటాను. చిన్న చిన్న బిట్స్ అయితే యాడ్ చేసినాను, చూసేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంకా అదేవిధంగా prakruthilo చాలా రకాలైన పువ్వులు కాయలు అన్నీ ఉంటాయి కదా, దాంట్లో కొన్ని అయితే ఈరోజు అయితే మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. ఇవైతే చూడండి కాకరకాయలు. కాకరకాయలు ఇలా పండు మాగిపోతుంది. ఇంకా మా పిల్లలందరూ టచ్ చేస్తూ ఉంటారు ఈ కాయలను, అందుకనేసి ఇలా అయిపోయినాయా లేకపోతే ఇంకా ఏమైనా ఉందా అనేసి చూస్తే పురుగులు అయితే లేవు వాటి లోపల. ఆకులన్నీ పండుగ అయిపోయినాయి, ఇంకా కాయలు కూడా ఇలా అయిపోయినాయి. అందుకనేసి ఇవన్నీ తీసేసినాను. కొన్ని అయితే బాగుండేది ఉన్నాయి, ఇంకా అవి కూడా ఇలా అయిపోతాయేమో అన్నట్టుగా ఇంకా అలా అయితే తీసేసుకున్నాను. ఇవి బాగానే ఉన్నాయి చూడండి, ఇవైతే లేతగా ఉన్నాయి. కాకపోతే ఇవి కానీ బాగాలేకపోతే చెట్టు తీసేద్దాం అనుకుంటాను. తీయాలా ఉంచాలా తెలీదు, దీనికి ఏం మందు కొట్టాలి ఏమని కూడా తెలీదు. నేనైతే మందులు ఏమి స్ప్రే చేయను కదా, ఆల్రెడీ మీకు తెలిసిందే. ఇలా అయితే చూడండి, ఇంకా ఇవైతే బాగున్నాయి కదా, అందుకనేసి ఇంకా ఇట్లా చూపిస్తా ఉన్నాను. పిందెలు కూడా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి, పిందెలు బాగున్నాయి. కానీ ఇవైతే ఇలా పండు మాగిపోయినాయి. సరేలే అనేసి ఇంకా వీటిని అన్ని తీసేసి ఇంకా ఆకులన్నీ తీసేసి ఇంకా ఒకసారి మీకు కూడా వీడియో చూపించినట్టు ఉంటుంది కదా అనేసి ఇంకా ఇలా అయితే కాకర చెట్టు అయితే ఇలా చేసినాను. ఇంకా మునగ చెట్టు దగ్గరకు వస్తే మునక్కాయలు అయితే భలే వదిలేసినాయి. కాకపోతే పెద్ద పెద్ద కాయలు వదిలేస్తుంది ఫస్ట్లో అయితే. ఇప్పుడైతే చాలా పొట్టి కాయలు వదులుతుంది. అంటే పొడుగైతే తగ్గిపోయినాయి, బాగా తగ్గిపోయినాయి మునక్కాయలు చూడండి, చాలా అంటే చాలా తగ్గిపోయినాయి. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కండకాయ ఇది. విత్తనాలు కూడా కొన్ని అయితే వేసినాను, ఇంకా వేరే దగ్గరకు అయితే ఒక రెండు చెట్లు ఇచ్చినాను. ఇంక ఇప్పుడైతే చేనికి బయలుదేరేసినాము, వేరే వాళ్ళకి ఇచ్చేదానికనేసి మునక్కాయలు కోసినాము, మా పిన్ని వాళ్ళు వస్తారనేసి. ఇంకా వాళ్ళకు మునక్కాయలు కోసి పెట్టేసి చేనికి బయలుదేరితే ఇంకా శంకు పుష్పాలు అయితే కనబడినాయి నాకు దారిలో. కళ్ళ మీద ఇలా ఉంటుంది. మేము మేమైతే నాటే పనే లేదు, మాకైతే దండిగా దొరుకుతాయి, అవే పడి అవే మొలిసేస్తాయి అన్నమాట. ఇంకా శంకు పుష్పాలు మార్నింగ్ కనబడినాయి, ఎందుకు వదిలేసుకోవాలనేసి ఇంకా నేను వాటిని అయితే తీసుకుంటా అన్నాను. ఇవి ఇవి కూడా ఆర్గానిక్గా పండేది అనమాట. ఇంకా వీటికైతే ఏమి ఉండవు, చాలా బాగుంటుంది. మనం చూడండి కుండీల్లో నాటితే కూడా బాగా వస్తాయి. కాకపోతే నేనైతే ఇంకా నాటుకోలేదు. ఇంకా ఇలా అయితే వేసినాను. మా ఇంటి చుట్టూ కూడా ఉంటాయి, అక్కడక్కడ చెట్లు అయితే ఉంటాయి. నాకు కావాలన్నప్పుడు ఇంకా శంకు పుష్పాలు అయితే ఇలా వర్షాకాలంలో ఇలా ఉంటాయి, పొదల మీద అట్లా పాకి ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. అందుకనేసి కొన్ని అయితే కోసుకున్నాను నేను. వాటిలో కొన్ని అయితే మీ ముందు చూపిద్దాం అన్నట్టు ఇంకా ఇలా తీసినాను అనమాట. మా కుక్క అయితే పోయేసి రిటర్న్ వచ్చింది. ఏంటంటే మేము పోదాం పోతా అన్నాము, దారిలో ఇంకా ఇక్కడ ఆగిపోయినాం కదా, ఇంకా రాలేదనేసి మళ్ళీ రిటర్న్ వచ్చింది అది. మార్నింగ్ మార్నింగ్ ప్రకృతి చాలా అందంగా ఉంది. రకరకాల పువ్వులు ఇట్లా దారిలో అయితే చాలా బాగున్నాయి. ఈ మధ్య మేకలు మేయడంలో మేకలు వస్తే ఈ చెట్లన్నీ మేసేస్తాయి, తీగలన్నీ కూడా శంకు పుష్పం చెట్లన్నీ కూడా మేసేస్తాయి. ఈ మధ్య మేకలు అయితే సరిగా రావడం లేదు ఇక్కడికి.
అడవికి వెళ్ళిపోతా అన్నట్టున్నాయి. అంటే మేకలు అంటే మాది కాదు, మేకలు మాది లేవు, వేరే వాళ్ళ మేకలు అనమాట. ఇక్కడైతే చూడండి ఇలా అయితే ఇంకా పైన ఉన్నాయి శంకు పుష్పాలు, కానీ వాటికి నేను కోసుకోలేకపోయినాను. అందుకనేసి సరే చాలు అన్నట్టు. చూడండి ఎంత అందంగా ఉన్నాయి, చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా, ప్రకృతి ప్రసాదించిన వరం అనుకోవాలి ఇది. ఇంకా ఈ కషాయం తాగడం వల్ల ఏం బెనిఫిట్స్ ఏమనేసి నేనైతే నేను ఇంకో వీడియో చేస్తాను. ఇది మనకు దొరికితే మాత్రం అసలు వదులుకోకూడదు. దీని బెనిఫిట్స్ తెలిసిన వాళ్ళు అస్సలు వదులుకోరు. తెలియని వాళ్ళైతే ఇంకా ఏదో చెత్త పుష్పాలు అనేసి పీకి పడేస్తారు. మేమైతే పడేసుకోలేదు, మేమైతే దీని అయితే వాడుకున్నాము, తెచ్చుకున్నాము. కాకపోతే ప్రతిదీ కూడా పనికొస్తుంది. కొన్ని విషపూరితమైనవి కూడా ఉంటాయి, అలాంటివి తినకూడదు. ఇది చూడండి రాగెన్నులో కుండ షేపులో ఉంది చూడండి, చిన్న పురుగు కట్టిండేది అనమాట. ఇది కుండ ఎలా ఉందో అలానే ఉంది. చాలా అంటే చాలా ఆనందం వేసింది దీన్ని చూస్తాను. చిన్న కుండలాగా కంఠం కానీ తర్వాత ఆ షేప్ కానీ ఏ మాత్రం కుండకు తీసుకోలేదు. ఆ ఓపెన్ కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న కుండ అసలు మేము మనమైతే తయారు చేసుకోలేము, అలా ఉన్నింది. ఇదైతే వేరే పుష్పాలు, ఇవైతే కడుపుకు తీసుకునేదానికి కాదు, ఊరికే జస్ట్ అలా కోసుకున్నాను బాగుందనేసి కోసి ఇంకా అట్లా పెట్టేసినాను అనమాట. చాలా బాగున్నాయి కదా, మార్నింగ్ మార్నింగ్ అట్లే ఫ్రెష్గా ఉన్నాయి పూలు అయితే, చాలా బాగున్నాయి. అందుకనేసి కోసి ఒకసారి చూసినాను, బాగుంది. ఇంకా వీటిని అయితే కడుపుకు అయితే తీసుకోకూడదు, అదే విషపూరితం అన్నాను కదా, ఇది విషపూరితమా కాదా అని కూడా నాకు తెలియదు. మొత్తానికి అయితే కోసుకున్నాను. శంకు పుష్పాలు అయితే శంకు పుష్పాలు ఇవి కాదు, ఫస్ట్లో చూపించింది శంకు పుష్పాలు. ఇంకా ఇవి నాగజమురు, నాగజమురు పువ్వులు ఉన్నాయి కదా, అవి మార్నింగ్ ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి దేనిగా అనుకుంటా అన్నారు, ఈ పువ్వులు అయితే తినేదానికి కాదు, తినేదానికి యూస్ చేస్తే నాకు చెప్పండి, నేనైతే తినను. కురుపులు వస్తాయి కదా, కురుపులు వచ్చినప్పుడు దీన్ని ఇది పల్చటి పొర అయితే దాని మీద వేస్తారు. ఆ వేసినప్పుడు కురుపులు అయితే తగ్గుతాయి. కురుపులు వచ్చేసి చీము నెత్తురు వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాటికి ఇది పనికి వస్తాయన్నమాట. ఆయుర్వేదిక్గా కూడా పనికి వస్తాయంట మా అవ్వ చెప్పేది, కాకపోతే నేనైతే వాడలేదు. ఇప్పుడు చూపించే సీన్ అయితే మీకు భలే నచ్చుతుంది అనుకుంటా. చూడండి చెట్టు నిండుగా అంటే గ్రో బ్యాగ్లో వేసినాను chamantulu, మా ఫ్రెండ్ ఇచ్చింది. మా ఫ్రెండ్ గడ్డీలు తీసుకోపోతాను, చామంతి గడ్లు, గడ్లవి మొక్కలు కూడా కాదు, గడ్లు తీసుకోపోతా అంటే నాకు కొన్ని ఇవ్వు అన్నాను, ఇచ్చింది. దాని అయితే తెచ్చినట్టు దానికి నేను ఏం వేసింది లేదు, ఊరికే జస్ట్ వాటర్ మాత్రం వేస్తాను. ఆవు పేడ ఇది మామూలుగా మట్టి కలిపేది మీకు చూపించినాను కదా ముందు వీడియోల్లో, అలా కలిపి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో అయితే ఇది వేసేసినాను. దీంతో పాటు మరువం కూడా వేసినాను, మరువం లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఈ చెట్టు అయితే పైకి వచ్చింది. చెట్లో ఎంత కొమ్మలు ఉంటే కొమ్మ కొమ్మకి పువ్వులు అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా వాళ్ళు పూలు కనేసి వస్తే నేను కొన్ని పూలు ఇచ్చేసి డబ్బులు ఇవ్వాలి <laughs> అంటా అన్నాను.
మళ్ళీ సరేలేండి, మా వాళ్ళైతే gardenలోకి వెళ్ళినప్పుడంతా పూలు కోసుకొని కోసుకొని వచ్చి కింద పడేస్తా ఉంటారు. అంటే దాన్ని చింపి చింపి పడేస్తారు. ఆ చెట్లో పూలు చూసి ఓర్వలేక కోసి కోసి ఇంకా అక్కడక్కడ పడేస్తా అన్నారు. ఇంకా నేను దాని ముందు అయితే కాసేపు టీ తాగేసి ఇలా కూర్చున్నాను. ఏదో చూస్తా కూర్చుంటే మా పాప అయితే ఇలా వీడియో తీసుకుంటా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అసలు నేను చెప్పలేను అనమాట మాటల్లో, అంత ఆనందం వేసింది నాకైతే. చెట్టు నిండుకు ఆ పూలు. ఇదైతే ఎల్లో ఫ్లవర్స్ కదా, ఎల్లో ఫ్లవర్స్ అంత పల్చగా వచ్చింది, అంత ఎక్కువైతే లేదు. ఇదైతే రోజ్ అనమాట. రోజ్లో ఒకటి ఈ కలర్ బాగుందనేసి ఇంకా నేను పెట్టుకున్నాను. ఇదైతే కొంచెం మొగ్గగా ఉంది. మార్నింగ్ అయితే ఫ్లవర్స్ అయితే కోసేసినాను నేను కొన్ని. ఇంకా ఇది చూడండి ఎల్లో. ఎల్లో మామూలుగా మీకు తెలిసిందే కదా, గుత్తులు గుత్తులు వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ముందు నేను ఆకులన్నీ తీసిన తర్వాత ఈ రోజు అయితే కాయలు కోసుకుందాం అనుకుంటాను. కొన్ని అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇంకొన్ని నేను కోసుకోవాలనుకుంటాను ఇంకా ఈ రోజు కూరలోకి వేసుకునేదానికి. అందుకనేసి ఇవైతే ఇంకా కత్తెర అవన్నీ ఎక్కడ ఎత్తుక్కుంటాంలే, మార్నింగ్ మా బాబుకి టైం అయిపోతుంది అన్నట్టు గబగబా ఇంకా ఇలా అయితే చేత్తోనే తీసేస్తా ఉన్నాను. ఈ కాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు అయితే పోవాల్సింది, కాకపోతే ఇప్పుడే తీసేసినాను. ఇవన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయి, కాకపోతే మనకు అర్జెంట్ కదా అందుకనేసి తీసేసినాను. ఇంకా ముందులాగా ఎక్కడైనా పండులాగా అయిపోతుందేమో అన్నట్టు కూడా సరేలే ఉన్నది ఉన్నప్పుడు తినేసేయాలి కదా అనేసి తీసేసుకున్నాను. ఇంకా ఆ పక్క చూసినట్లయితే ఒకటే ఒకటి మాత్రం ముదిరింది. ఇది ఒక్కటి మాత్రమే కొంచెం ముదురు ముదురుగా ఉంది. అంటే ముదురుగా అంటే ముదురు కాదు, సరిపోయిందనమాట. అంటే ఇప్పుడు అంత సైజు వచ్చిన తర్వాత మనం కోయాలి, కాకపోతే ముందుగానే మనకు ఆగలేక కోసేసినాము. సరేలేనేసి ఇంకా కోసేసి పులుసు అయితే చేసేసినాం మేము. ఇంకా ఇక్కడైతే మా చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చాలా అందంగా ఉందనేసి తీసినాను. ఈ పువ్వులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అసలు. ఇది వీటిని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంకా కలర్ కలర్ ఉన్నాయి. ఇదైతే మా ఇంటి దగ్గర అయితే కాదు, నేనైతే నాటలేదు ఇవి. ఇది అయితే నేను పిల్లల్ని తీసుకొని అగస్త్యకి వెళ్ళినప్పుడు అగస్త్యలో తీసుకున్నాను, చిన్న వీడియో తీసుకున్నాను, అదైతే దీంట్లోనే యాడ్ చేసినాను. ఇంకా పువ్వులు కాయలు అన్నీ చూపిస్తామనేసి ఇంకా దాంతోపాటు దీన్ని కూడా యాడ్ చేసేసినాను అనమాట. చాలా బాగుంది కదా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye friends.